హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? అందరు ఎప్పుడు నవ్వుతూ హ్యాపీగా ఉండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel. ఇది శ్రావణ మాసంలో మొదటి సోమవారం రోజు వీడియో అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయింది. అండ్ ఎవ్రీ శ్రావణ మాసంలో సోమవారం ఇదా ఇదే విధంగా పూజ అయితే చేసుకుంటాను. ఆ శివని అయితే వన్ నాట్ బిల్వ పత్రాలతో అయితే పూజిస్తాను. అండ్ నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అండ్ శ్రావణ మాసం వస్తే ఇంకా హ్యాపీ అనమాట. మమ్మీ వాళ్ళైతే డైలీ ఆ శివయ్యకి అయితే లెవెన్ లెవెన్ అయితే సమర్పించి పూజ అయితే చేసుకుంటారు. ఇక్కడ సిటీ కదా అండ్ డైలీ దొరకవు. అండ్ మా కాలనీలో అయితే పెద్ద చెట్టు ఉంది. ఆ రోజు మాత్రం సండే ఈవినింగ్ టైంలో వెళ్ళి బిల్వ పత్రాలు అయితే తెంపుకొని వన్ నాట్ ఎయిట్ కౌంట్ చేసి మరుసటి రోజు బ్రహ్మ ముహూర్తంలో లేచి ఆ శివయ్యని అయితే పూజించుకుంటాము. వన్ నాట్ ఎయిట్ బిల్వ పత్రాలే పెట్టి పూజ చేయాలని రూల్ ఏం లేదు. మనం ఆయనని గంగాజలంలో అభిషేకం చేసి ఒక బొట్టు పెట్టి ఒక్క పువ్వు సమర్పించిన పులకరించిపోతాడు. మనం ఏం పెట్టామని కాదండి, ఎంత భక్తి పెట్టి ఆయనని పూజిస్తామనేది ఇంపార్టెంట్. అదేం కాదు, ఎవరి భక్తి ఎవరి ఓపికను బట్టి అలా ఉంటుంది. నేనైతే శ్రావణ మాసంలో వచ్చినప్పుడు సోమవారం ఈ విధంగా అయితే పూజ చేసుకుంటాను. ఆ తర్వాత శివయ్యని అభిషేకం చేసుకుంటాను. నైట్ మా వారికి చెప్పాను కానీ ఆయన రావడానికి లేట్ అయింది. పాలైతే మర్చిపోలేరు, ఆ టైంకి లేకుండే అంట అక్కడ. ఆ తర్వాత నేనైతే అభిషేకం ఏం చేయకుండా ఆపేయను, పాలు లేకపోయినా ఏం పర్వాలేదు అనేది గంగాజలంలో కుంకుమ, పసుపు అండ్ గంధంతో వేసి ఆ శివయ్యని అభిషేకం చేసుకుంటాను. అండ్ ఏం చేసాము, దేంతో చేసామని కాదు, మనం చేసే దాంట్లోనే భక్తి పట్టి ఆయనని అభిషేకం చేసినా ఆయన పులకరించిపోతాడు. ఏమంటారు, అంతే కదా. అండ్ ఇక్కడైతే అభిషేకం కంప్లీట్ చేసి దీపారాధన అయితే చేసుకున్నాను. దీపారాధన చేసుకున్న తర్వాత మనం కింద అనేది ప్లేట్ పెట్టాలండి. ప్లేట్ పెట్టకుండా అలానే కూర్చోబెట్టకూడదు. అండ్ నేను సోమవారం అయితే ఇలా కింద ప్లేట్ పెట్టి ఆయనని శివయ్యని ముందల నందినైతే పెడతాను. ఆ తర్వాత అయితే బొట్లు పెట్టి వెనకాల ఉన్న స్వామివార్లందరినీ, గణపయ్యని, అమ్మవారిని, లక్ష్మీదేవిని, గణపయ్యని అండ్ మా వీరభద్రేశ్వర స్వామిని అయితే బిల్వపత్రాలతో పూజించుకుంటాను. మా ఇంటి దేవుడు వీరభద్రేశ్వర స్వామి కాబట్టి సోమవారం మంగళవారం డెఫినెట్గా ఆయననైతే లెవెన్ బిల్వపత్రాలతో పూజించుకుంటాము. ఆ తర్వాత అయితే సోమవారం శివయ్యని వన్ నాట్ ఎయిట్ బిల్వపత్రాలు అయితే పూజించుకుంటాను. అండ్ అలాగే బిల్వపత్రాలు పదకొండు సోమవారం మంగళవారం పదకొండు బిల్వపత్రాలు ఆ వీరభద్రేశ్వర స్వామికి అయితే పూజిస్తాము. డైలీ కూడా రెండు బిల్వపత్రాలు శివయ్యకి, వీరభద్రేశ్వర స్వామికి. శివయ్యని అయితే గంధం కుంకుమతో అయితే అలంకరించి వన్ నాట్ ఎయిట్ బిల్వపత్రాలతో ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని నామం జపిస్తూ బిల్వపత్ర ఒక్కొక్క బిల్వపత్రాలు పెడుతున్నప్పుడు ఒక్కొక్క ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ ఉంటే నాకైతే చాలా అలాగే అంటూ ఉండాలనిపిస్తుంది.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడైతే బొట్లు అయితే పెడుతున్నాను. ఆ టైంలో అయితే మా పిల్లలు ఎవరు ఎవరు లేవరు కాబట్టి చాలా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. ఇక్కడైతే ఓం నమ శివాయ, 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 ఓం న ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. ఇలా ఆయన నామం జపిస్తూ వన్ నాట్ ఎయిట్ బిల్వ పత్రాలు అయితే సమర్పించాను. అండ్ చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఆ బిల్వ పత్రాల మధ్యలో మా శివయ్యని చూస్తుంటే ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. అసలు ఆయన కనిపించలేదు, నందీశ్వర స్వామి ఒకరు కనిపిస్తున్నారు. ఇంకా అయితే ఇలా పెడుతూ ఉన్నాయి, పడిపోతూ ఉంటే ఇలా నేను ఒత్తుతూ అయితే పెడతాను. అండ్ చాలా హ్యాపీగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. చూస్తూ ఉండిపోవాలనిపించింది నాకైతే. ఇలా అయితే వన్ నాట్ ఎయిట్ కంప్లీట్ అయిన తర్వాత నేనైతే పువ్వులతో మళ్ళీ పూజించుకొని మళ్ళీ ఇక్కడ శివయ్యనైతే ఆవు నేతితో దీపారాధన చేసుకొని ఆ తర్వాత ఏదైనా ప్రసాదం, మాకు తోచిన ప్రసాదం ఏదైనా ఫ్రూట్స్ కానీ ప్రసాదం కానీ ఏదైనా మనకు తోచితే ఏదైనా అది పెట్టవచ్చు. నేనైతే ఇక్కడైతే రవ్వ కేసరి అయితే చేశాను. ఓన్లీ ఆవు నెయ్యితోనే చేశాను. ఇలా వాటర్ ఏం వేయకుండా, పాలు వాటర్ వేయకుండా ఆవు నెయ్యితోనే చేశాను. ఈ తర్వాత నైవేద్యం అయితే సమర్పించి దీపం ధూపం అన్నీ వేసి మంగళ ఆరతి ఆయనకు హారతి ఇచ్చి నా పూజ అయితే కంప్లీట్ చేసేసాను. మా శివయ్య మీకు ఎలా అనిపించారు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీకు కనుక మా వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు అస్సలు మర్చిపోకండి. వీడియో ఎలా అనిపించిందో డెఫినెట్గా కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోలతో మీ ముందు ఉంటాను. వీడియో నచ్చితే కనుక ఫాలో అవ్వండి. బాయ్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.